ప్రభుత్వం మారగానే కొంతమంది స్వలాభాల కోసం యూనియన్ కార్మిక వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని Telangana water works employees union రాష్ట్ర అధ్యక్షులు రాంబాబు యాదవ్ పేర్కొన్నారు. హైదరాబాద్ గోషామహల్ యూనియన్ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత కొంతకాలంగా తమ సొంత ప్రయోజనాల కోసం యూనియన్ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నందున యూనియన్ అసోసియేషన్ అధ్యక్షుడు రాజిరెడ్డి జాంగీర్లను సస్పెండ్ చేస్తున్నట్లు తెలిపారు. యూనియన్ ఆధ్వర్యంలో హెల్త్ కార్డులు, ప్రమోషన్లు తదితర అనేక కార్మిక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించామని అన్నారు. రానున్న రోజుల్లో పెండింగులో ఉన్న మరిన్ని సమస్యలపై యూనియన్ పోరాడుతుందని తెలిపారు. యూనియన్ వాటర్ వర్క్స్ ఎంప్లాయీస్ అందరిది అని, దీన్ని కాపాడుకొని అందరం కలిసికట్టుగా ఉండి పరిరక్షించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో union general secretary B Jayaraju, chief working president P Narayana, working president Akhtar Ali, union కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శివనా.
కార్యక్రమాలలో ఆయన ముందు నడిపిస్తున్నాడు. ప్రమోషన్ ప్రక్రియ కూడా నేను కూడా చాలా ప్రమోషన్ ఇప్పించాను.
ఫోకస్ అవుట్ అవుతున్నది.
ఇదే నాయకుడు ఒక మూడు నాలుగు నెలల కింద వచ్చి ప్రెసిడెంట్ మాకు ఎక్కడ దొరకడు.
నా పేరు Narayana, water works employees union chief working president. నిన్న ఈరోజు యూనియన్లో జరుగుతున్నటువంటి పరిణామాలు ఏవైతే జరుగుతున్నాయో దాని మీద స్పందించి ఈరోజు వాటర్ వర్క్స్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో ప్రధాన కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీనికి కారణం నిన్న రాజిరెడ్డి గారు, జాంగీర్ గారు కొంతమంది రెండు మూడు డివిజన్స్ నుంచి కొంతమంది కార్మికులను ఏది ఎజెండా చెప్పకుండా తీసుకెళ్లి ఎస్ఆర్ నగర్లో మీటింగ్ పెట్టి యూనియన్ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి రాంబాబు యాదవ్ గారు, జయరాజు గారులను తొలగించి వేరే వారిని పెట్టినట్టుగా ప్రకటించడం మీద దాని మీద వెంటనే యూనియన్ అధ్యక్షులు రాంబాబు యాదవ్ గారు వెంటనే వాళ్ళిద్దరిని సస్పెండ్ చేయడం జరిగింది యూనియన్ నుంచి. ఈ విషయం కార్మికులందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నాం. మనము ఎట్టి పరిస్థితులలో వాటర్ వర్క్స్ ఎంప్లాయీస్
అందరికీ నమస్కారం. Water works employees union Telangana B two eight seven three general secretary నేను బి జయరాజ్ మాట్లాడుతున్నాను. నిన్న నుండి యూనియన్లో కొన్ని అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇవాళ ప్రొద్దున్నే చూడగానే వివిధ పేపర్లో కొన్ని వార్తలు చూసి ఈరోజు ఈ ప్రెస్ మీట్లో స్పందించవలసి వస్తున్నందుకు మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
Water works employees union Telangana అనేది వాటర్ వర్క్స్ ఉద్యోగులందరి కష్టం మీద వచ్చినటువంటి యూనియను. దీన్ని టూ థౌజండ్ ట్వంటీ టూ మార్చి నెలలో మనకు ఎన్నికలు జరిగినాయి. ఎన్నికలు జరిగినప్పటి నుంచి మనమందరం కష్టపడి ఈ యూనియన్ బాగు కొరకు ముందుకు తీసుకుపోతున్నాం. ప్రతి ఉద్యోగస్తుని శ్రేయస్సు కొరకు పాల్పడి మన water works employees union president అయినటువంటి జి రాంబాబు యాదవ్ గారు మరియు ఇక్కడ యూనియన్ వర్కింగ్ ప్రెసిడెంట్లు అసో మన చీఫ్ వైస్ ప్రెసిడెంట్ చీఫ్ చీఫ్ వర్కింగ్తో ఈ టర్మ్లో మనము పన్నెండు వందల మందికి పైగా ఉద్యోగ సోదరులకు ప్రమోషన్స్ ఇప్పించడం జరిగింది.